VantintloAmmaVantaకి స్వాగతం. నేను మీ స్రవంతి. ఇంట్లో ఇడ్లీ పిండి కానీ లేదంటే దోశ పిండి కానీ మిగిలిపోయినా లేదంటే పులిసిపోయినా మనం ఈ గుంత పొంగనాల్ని వేసేసుకోవచ్చు. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది కాబట్టి evening snack ఐటెంకి ఇది పర్ఫెక్ట్ డిష్ అని చెప్పుకోవచ్చు. నేనైతే ఇడ్లీ పిండితో చేస్తున్నాను. మీ దగ్గర దోశల పిండి ఉంటే దోశల పిండితో కూడా చేసుకోవచ్చు. ఈ ఇడ్లీ పిండిలో నేను ఒక క్యారెట్ని బాగా సన్నంగా తురిమేశాను. తురిమేసి ఇడ్లీ పిండిలో వేసేసాను. అలాగే 2 చిన్ని ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేసాను. అలాగే 6-7 పచ్చిమిరపకాయలు, కొంచెం స్పైసీగా ఉండాలి కదా, అందుకనే కొంచెం కారంగా ఉండాలని చెప్పేసి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువే తీసుకుని 6-7 పచ్చిమిరపకాయలు చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇదంతటినీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ పిండిలో తగినంత ఉప్పు, అలాగే కొంచెం వాటర్ వేసి పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మరీ గట్టిగాను ఉండకూడదు, అలాగే మరీ పల్చగా కూడా ఉండకూడదు. అలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ అనేది. ఇలా పిండి రెడీ చేసేసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకుని గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకుని ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ అన్ని గుంతల్లో కూడా వేసుకోవాలి. ఇలా అన్నిట్లోనూ ఆయిల్ వేసేసుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండి ఉంది కదండి, ఆ పిండిని మనం ఈ గుంతల్లో వేసేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ వేయాల్సిన పని లేదు, ఎందుకంటే ఇవి ఉడికిన తర్వాత కొంచెం పొంగుతాయి. ఇలా అన్నిట్లోనూ కూడా పిండిని వేసేసుకుందాము. వేసేసుకుని మూత పెట్టేద్దాము. 5 to 6 minutes తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూడండి. ఒకవేళ ఉడికినట్టుగా మీకు అనిపిస్తే కనుక, కొంచెం గట్టిపడినట్టుగా అనిపిస్తే మనం ఆయిల్ ఉంది కదా, దాన్ని కొంచెం పై పైన ఒక్కొక్క చుక్క మళ్ళీ మొత్తం అన్నిటి మీద వేసేసుకుందాం. ఇలా అన్నిటి మీద ఆయిల్ వేసేసిన తర్వాత మరలా ఒకసారి మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టడం వల్ల అవి ఆవిరికి ఉడుకుతాయి అన్నమాట. కొంచెం అన్నీ కూడా ఇలా ఉడికిన తర్వాత కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం వాటిని వెనక్కి తిప్పుకోవాలి. ఆల్రెడీ వాటిపైన కొంచెం ఆయిల్ వేసాం కాబట్టి అవి వెనకాల కూడా బాగా కాలుతాయి.
మూత పెట్టేయాలి.
మూత పెట్టడం వల్ల కింద కూడా ఆవిరితో ఉడికిపోతాయి. మనం అప్పుడు చెక్ చేసుకుంటే చాలా తొందరగానే ఉడికిపోతాయి. ఒకసారి చూసుకుంటే కింద ఉడికిపోయాయి అనుకున్నప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవచ్చు అన్నమాట. ఎంతో రుచిగా ఉండే గుంత పొంగనాలు రెడీ అయిపోయినట్టే. అయితే వీటిని మనం పల్లీ పచ్చడితో తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. దీనికి నేను కాంబినేషన్ పల్లీ పచ్చడి చేశాను. అది కూడా ఎలా తయారు చేసేయాలో మీకు వీడియోలో చూపించేస్తాను, చూసేయండి.
దీనికి నేను కాంబినేషన్ పల్లీ పచ్చడి చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. చాలా సింపుల్గా కూడా చేసేసాను. ఎక్కువ టైం వేస్ట్ చేయలేదనమాట. పుట్నాల పప్పు, వేరుశెనగ పప్పు రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో పావు పావు కప్పు తీసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక 5-6 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, సరిపడా సాల్ట్. ఇక్కడ నేను వేరుశెనగ పప్పు మాత్రమే వేయించి లైట్గా పొట్టు తీసి పెట్టుకున్నాను. మిగతా అన్నీ కూడా యాజ్ it is అలాగే పచ్చిగా వేసేసి గ్రైండ్ చేసేసాను. 2 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం వాటర్ వేసి చట్నీ గ్రైండ్ చేసుకున్నాను. ఈ చట్నీకి నేను కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే 2 ఎండుమిరపకాయలు వేసి పోపేసుకున్నాను. ఈ చట్నీ అసలు పోపు లేకపోయినా కూడా చాలా బాగుంటుంది. అలా కూడా తినేయచ్చు. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటకాలు మరిన్ని కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.